ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి కనిపించే 10 సంకేతాల గురించి తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనించండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే కన్యా రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కన్యా రాశి వారు ఉంటే కనుక వారికి కూడా వీడియో షేర్ చేయండి. వారు కూడా వీడియో చూసి వారి రాశి గురించి, వారి జాతకం గురించి తెలుసుకుంటారు. ఇక అలాగే తప్పకుండా మర్చిపోకుండా కామెంట్ బాక్స్లో వచ్చేసి ఓం నమ శివాయ అని కామెంట్ కూడా చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్స 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే రహస్య స్వభావాలు కూడా. మనసులో ఉన్నది బయటికి చెప్పడం వారికి అస్సలు నచ్చదు. అలాగే చాలా సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఆర్థిక పురోగతి సాధించాలని ఆశపడుతూ ఉంటారు. మనం సంపాదించే సంపాదన బాగుండాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే కనుక మనం సంపాదించినంత కూడా ఆరతి కర్పూరంలాగా కరిగిపోతూ ఉంటుంది. అయితే లక్ష్మీదేవి ఎప్పుడు ఒకే చోట ఉండదు. ఆమెకు నచ్చితేనే ఉంటుంది, లేకపోతే మరో చోటికి వెళ్తుంది. అయితే ఎప్పుడు ఎవరి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో ఎవరూ చెప్పలేము. అయితే లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు మాత్రం కొన్ని సంకేతాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి. అయితే కన్యా రాశి వారి యొక్క ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు వారికి కొన్ని ఖచ్చితమైన సంకేతాలు అయితే కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నారని, మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా కోయిల కూత అనేది వినడానికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కోయిల చేసే ఈ శబ్దం ధనానికి శుభ సంకేతకంగా చెప్పబడుతుంది. కాబట్టి ఉదయం లేవగానే కోయిల కూసిన శబ్దం మీకు వినిపిస్తే గనక అతి త్వరలో మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారని మీరు గమనించాలి. అలాగే పురుషులకి కుడి చేతి మీద కానీ స్త్రీలకి ఎడమ చేతి మీద కానీ బల్లి పడితే అది శుభ సంకేతం. లక్ష్మీదేవి రాకకు అతిపెద్ద సంకేతకంగా పరిగణించబడుతుంది.
అలాగే నోటితో బియ్యం కానీ ధాన్యం కానీ మోస్తున్న నల్ల చీమలు మీ ఇంట్లో కనిపిస్తే కనుక ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీరు అతి త్వరలో పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. కానీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రం అప్పు భారం పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే చాలామంది ఇంట్లో పాము కనిపిస్తే భయంతో పరుగులు తీస్తారు. కానీ పాములు చూసినట్లయితే అది చాలా శుభ సంకేతంగా పరిగణించడం జరుగుతుంది. అలాగే మీ ఇంటి పరిసర ప్రాంతాల్లో గుడ్లగూబ మీకు కనిపించడం లేదా బయట ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా గుడ్లగూబ మీకు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఉదయం నిద్ర లేవగానే శంఖం శబ్దం వినిపిస్తే లక్ష్మీ అనుగ్రహం కలగబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీరు ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్ళేటప్పుడు చెరుకు గడ మీకు ఎదురుపడితే లక్ష్మీదేవి రాకకి అది శుభ సంకేతంగా చెప్పబడుతుంది. లక్ష్మీదేవికి చెరుకును నైవేద్యంగా సమర్పించడం ద్వారా కూడా మీకు ఎన్నో ప్రయోజనాలు అయితే కలుగుతాయి. అలాగే మీరు బయటకు వెళ్తున్నప్పుడు నోటితో ఏదైనా శాకాహారాన్ని తీసుకొని వెళ్తున్నటువంటి వీధి కుక్క మీ కంట కనబడినా కానీ అది చాలా శుభ సంకేతకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతిని అతి త్వరలో మీరు సాధించుకోబోతున్నారని దాని అర్థం. అలాగే కాకి ఏదైనా రొట్టె ముక్కను మీ ఇంటి ఆవరణలో పడేసినా కానీ, అంటే శాకాహారాన్ని మీ ఇంటి ఆవరణలో పడేసినా కానీ అది చాలా శుభ సంకేతకంగా పరిగణించడం అనేది జరుగుతుంది. ఈ విధంగా కన్యా రాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి సాధించబోయే ముందు, కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి సంకేతాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తాయి. నిత్యం ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. నిత్య దీపారాధన అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీ యొక్క జీవితంలో సుఖ సంతోషాలకి కొదవ అనేది ఉండదు. అదేవిధంగా కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే మీకు తోచినంతలో అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దాన ధర్మాలు చేయండి. వారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. ఇలా చేయడం వలన మీ ఆర్థిక స్థితి అనేది ఇంకా మెరుగుపడుతుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందివ్వండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కన్యా రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే 10 సంకేతాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.